K B R news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయంలోన మా జైభీం ఎంఆర్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో కూడా ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా స్థానిక పీఠాధిపతి మంత్రాలయం పుణ్యక్షేత్రమైనటువంటి రాఘవేంద్ర స్వామి పీఠాధిపతి గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏ దే దేని విషయం అనగా ఇరవై ఒకటవ తేదీన, ఈ నెల ఇరవై ఒకటవ తేదీన వేదాస్ మంత్రాలయం వేద ఆ వేద పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు కొంతమంది మరి హంపీకి కూడా పోవడం జరిగింది. అక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి కూడా మన వేద పాఠశాల నుంచి పోతే అక్కడ సిరుగుంపు రోడ్డు దగ్గర మరి వస్తూ ఉన్నప్పుడు మరి తుఫాన్లో ఆ టైరు కూడా పేలి ప్రమాదవశాతం కూడా బోల్తపడి ఆ తుఫాను కూడా నుజ్జు నుజ్జు కావడంతో కూడా మరి విద్యార్థులు లోపల ఉన్నటువంటి విద్యార్థులు మరి అక్కడికక్కడే ముగ్గురు మరి మరణించడం కూడా జరిగింది. అదే విధంగా డ్రైవరు శివ కూడా మరి టోటల్ గా నలుగురు కూడా స్పాట్ డెత్ కూడా కావడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. మరి నిజంగా ఇలాంటి సంఘటనలు మరి జరగకూడదు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా వేద పాఠశాల యాజమాన్యం కూడా మరి తగు చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే నిర్లక్ష్యం అనేది చాలా డేంజరస్ జోన్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి వేద పాఠశాల ఏదైతే మంత్రాలయం యాజమాన్యం ఉందో పాఠశాల యాజమాన్యం తక్షణమే మరి ఏదైతే నిర్లక్ష్యం కానీ అజాగ్రత్త కానీ రాబోయే రోజుల్లో జరగకుండా మరి విద్యార్థులను కానీ డ్రైవర్లను కూడా ప్రాణాలను కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా కుటుంబంలోన ఎవరైతే ముగ్గురు విద్యార్థులు చనిపోయినారో ఆ కుటుంబంలోన ఒక్కొక్కరికి కానీ మంత్రాలయం మఠం నుంచి పది లక్షలు కాంపన్సేషన్ ఇవ్వాలి. అదే విధంగా మంత్రాలయం వే మఠంలో ఉన్నటువంటి ఈ నలుగురికి కానీ కూడా కుటుంబంలో కూడా ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలి. ఈ నలుగురు కుటుంబాలకు కూడా ఉద్యోగం ఇచ్చి మరి ఒక్కో కుటుంబానికి కూడా పది లక్షలు కూడా మరి మఠం వాళ్ళు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా కేంద్ర ప్రభుత్వం మరి దీనిపైన ఈ సంఘటన పైన కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం నుంచి కూడా ఒక్కొక్కరికి గాను పది లక్షల కాంపెన్సేషన్ కూడా ఇప్పించే ప్రాధాన్యత కూడా మీరు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకా కొంతమంది తుఫాన్లో ఉన్నటువంటి విద్యార్థులు ఆరుగురు కూడా మరి మరి అక్కడ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యి కూడా చికిత్స కూడా పొందడం కూడా జరుగుతుంది. అదే విధంగా చికిత్స పొందుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు కూడా మఠం వారు కూడా ఐదు లక్షలు కూడా కాంపెన్సేషన్ కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి ఎవరైతే ఎవరైతే మరి ఎంఆర్ఓ అయితేమి, ఎంఈఓ అయితేమి, కలెక్టర్ అయితేమి, అదే విధంగా సీఎం అయితేమి, పిఎం అయితేమి, ఇటువంటి వాటిపైన కూడా శ్రద్ధ చూపాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా మాదిగా మంచాలమ్మ, అదే విధంగా మా ప్రసిద్ధి గాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి మా స్వామి, మా రాఘవేంద్ర స్వామి దర్శన నిమిత్తమే ఈ విధంగా జరిగిందంటే మాకు చాలా బాధ వేస్తుంది. చాలా మేము దిగ్భ్రాంతి కూడా గురి కావడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఆ బాధిత కుటుంబాలను కూడా ఆదుకోవడానికి కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేసి మరి ఆ కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం నుంచి కూడా తెలియజేస్తూ, ఏవైతే మేము డిమాండ్లు అడిగామో ఆ డిమాండ్లు కూడా తక్షణమే కొద్ది రోజుల్లోనే మరి అమలు చేసే విధంగా మీరు సహాయపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.